ఆ పార్టీ దగ్గరికి మళ్ళీ వస్తాను. వచ్చే ముందు మీరు కాంగ్రెస్లో అంటే ముందు కమ్యూనిస్ట్ జెండా పట్టుకుని మొదలెట్టారు మీ ప్రస్థానం. తర్వాత కాంగ్రెస్లో చేరి మంత్రి అయ్యారు, తర్వాత తెలుగుదేశంలో మంత్రి అయ్యారు, మళ్ళీ ఎంపీ అయ్యారు. మీ ఈ పార్టీలు అన్నింటిలో తర్వాత ప్రజారాజ్యం చూశారు, ఇప్పుడు జనసేన కూడా చూస్తున్నారు, తెలుగుదేశం ఇప్పుడు తెలుగుదేశాన్ని చూస్తున్నారు. సో ఈ పార్టీలన్నింటిలో మీకు సాటిస్ఫాక్షన్ ఇచ్చిన పార్టీ అది మీరు పనిచేసినప్పుడు? ఇప్పుడు మానేశారు కాబట్టి అది.
నేను కాంగ్రెస్లో అన్ని పార్టీల్లో ఉన్నా, కాంగ్రెస్లో ఉన్నా, బీజేపీలో ఉన్నా.
అన్ని పార్టీలు ఉన్నారు. అది ఒక బీజేపీ తప్ప అన్నీ ఉన్నారు. ఉన్నారా? అది కూడా
కృష్ణరాజు గారు ఎంపీ చేయడానికి నేను కారణం.
ఓ అప్పుడు పార్టీలో చేరి సపోర్ట్ చేశారు, బయట చేరే సపోర్ట్ చేశారు.
కృష్ణరాజుని బీజేపీలో చేరా కేవలం వాజ్పేయి గారు వచ్చారు.
వచ్చారు. ఓకే.
అప్పుడు నన్ను స్టేజ్ మీద నన్ను పిలుస్తాం, నేను వెళ్ళడం, స్టేజ్ మీద నన్ను బీజేపీలో చేసుకోవటం అవన్నీ కూడా జరిగాయి.
ఓకే ఓకే
కృష్ణరాజు గారు బీజేపీలో ఉన్నంతకాలం నేను బీజేపీలో ఉన్నా.
ఓకే ఓకే
తర్వాత మళ్ళీ కృష్ణరాజు గారు నేనే పోటీ పెట్టా 2004లో.
ఓకే.
ఆయన నేనే పోటీ ఎంపీకి.
ఓకే. మీరు ఎప్పుడు ఏ పార్టీకి అప్పుడు?
అప్పుడు మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చా.
కాంగ్రెస్కి వచ్చారు. ఓకే.
ఎక్కువగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను నేను ఎక్కువ కాలం. నేను పుట్టింది పెరిగింది కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అన్ని పార్టీల్లో ఉన్నాను. వైఎస్ఆర్ పార్టీలో ఒక సంవత్సరం ఉన్నాను.
ఓకే.
అది కూడా నాకు ఫోన్ చేసి ఆ పార్టీలో చేరాలని జగన్మోహన్ రెడ్డి గారు కోరారు. అప్పుడు నేను రాజకీయాల్లో బయట ఉన్నా, ఏ పార్టీ లేకుండా ఉన్నా. సరే ఆయన అడిగాడు కదా పర్సనల్గా అనే ఉద్దేశంతో ఆ పార్టీలో కూడా ఒక సంవత్సరం ఉన్నా. మళ్ళీ ఆయనతో విభేదించి మళ్ళీ బయటకు వచ్చా.
ఓకే.
అది
ఇప్పుడు ఈ ప్రస్థానంలో మీకు నచ్చినది అట్లీస్ట్ కొంత సాటిస్ఫాక్షన్ ఉన్న పార్టీ?
నాకు ఎన్టీ రామారావు క్యాబినెట్లో చేశా, చెన్నారెడ్డి గారి క్యాబినెట్లో మంత్రిగా చేశా, విజయభాస్కర్ రెడ్డి గారి క్యాబినెట్లో మంత్రిగా చేశా. చెన్నారెడ్డి గారు ఉండగా, చెన్నారెడ్డి గారు బ్రహ్మానంద రెడ్డి గారు ఉండగా నేను జడ్పీ చైర్మన్, ఆయన పక్షంలోనే జడ్పీ చైర్మన్ అయ్యా. సో ఇదందరూ ఈ మధ్య మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమిటో చూస్తూ ఉన్నా. అయితే నేను చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో కానీ ఆయనకి సహచరుడిగా కానీ ఎప్పుడు పనిచేయాల. నాకు నచ్చినటువంటి వ్యక్తి కానీ ముఖ్యమంత్రి కానీ నాకు ఎన్టీ రామారావు. నేను పర్సనల్గా నాకు సంబంధించినటువంటి రాజకీయ సమాచారం అంతాన్ని కూడా క్రోడీకరించి ఒక పుస్తకాన్ని నేను పరిచయం చేసి రిలీజ్ చేశాను.
అవునవును.
ఆ పుస్తకం రామారావు గారికి నేను అంకితం చేశాను. అందుకని నా మొట్టమొదటి కూడా లైకింగ్ రామారావు.
ఓకే
ఆ పుస్తకంలో ఈ నాయకులందరికీ మార్కులు ఇచ్చా.
ఓకే ఓకే.
ఎవరు అవి నీతివంతుడు ఎంత పర్సంటేజ్, ఎవరి పరిపాలన బాగుంది, ఎంత పర్సెంటేజ్, ఆ రెండు రంగ సంబంధించి నేను మార్కులు కూడా వేసాను.
ఓకే ఓకే. ఓకే ఓకే.
దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వేసాను.
ఓకే.
నేను ఎక్కువగా వేసింది నీతి అనండి, లేకపోతే సామాజిక న్యాయం అనండి. ఈ రెండు ఎన్టీ రామారావుకి ఎక్కువ నేను మార్కులు ఇవ్వటం జరిగింది.
ఎక్కువ వేశారు.
అదే అందుకని నాకు రామారావు మీద ఉన్న భావన మంచి భావన మిగతా వాళ్ళ మీద అంత లేదు నాకు.
ఓకే.
అయితే విజయభాస్కర్ రెడ్డి గారు కొంతవరకు నయం. నీతి విషయంలో, నీతివంతంగా పరిపాలన చేయటం విషయంలో భాస్కర్ రెడ్డి గారు కొంతవరకు నయం. అది చెన్నారెడ్డి గారికి నేను మార్కు ఇవ్వను ఏంటి. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నేను మార్కు ఇవ్వను. అది నాకు తెలిసిన నా ఎన్వైరన్మెంట్కి సంబంధించినంత వరకు కూడా.
ఇప్పుడు మీరు తెలుగుదేశం పార్టీలో రామారావు చేరినప్పుడు సినిమా నుంచి చాలా ఎవరు చేరరు ఆల్మోస్ట్.
అవును.
మీరు ఒక్కలే చేరారు, తర్వాత రావు గోపాలరావు గారు వచ్చినట్టున్నారు. ఒక ఇద్దరు ముగ్గురు తప్ప సినిమా వాళ్ళు ఆయన పార్టీలోకి రాలేదు అప్పట్లో. మీరు ఎందుకు వెళ్ళారు? సినిమా ఇండస్ట్రీ నుంచి వెళ్ళినట్ట లేకపోతే మీరు పొలిటికల్
నేను సినిమా ఇండస్ట్రీ నుంచి కాదు, అప్పుడు నేను తీసిన సినిమాలో మూడో ఎన్నో ఉన్నాయి, మూడో నాలుగు సినిమాల దాకా.
అని కాదు, కన్సిడరబుల్ సినిమాలు అప్పటికి మీరు.
అప్పుడు 4 సినిమాల దాకా తెలుగుదేశం పార్టీలో చేరినప్పుడు ముందు 4 సినిమాల దాకా తీసిన మాట వాస్తవమే.
అవును.
కానీ సినిమా ప్రొడ్యూసర్గా కాదు నేను, పొలిటికల్.
రాజకీయమేనా? పొలిటికల్గానే.
అప్పుడు కూడా నేను అంతకుముందు రెడ్డి కాంగ్రెస్లో ఉండేవాడిని.
ఓకే ఓకే.
రెడ్డి కాంగ్రెస్ మళ్ళీ ఇందిరా కాంగ్రెస్గా మధ్య అయినప్పుడు ఇందిరా కాంగ్రెస్లోకి వెళ్ళకుండా అలాగే రెడ్డి కాంగ్రెస్లో చివరిదాకా ఉండిపోయా.
మర్చి అయిపోయింది. వెళ్ళలేదా?
ఎలక్షన్స్ వచ్చినాయి, రామారావు కొత్తగా పార్టీ పెట్టారు. మళ్ళీ నేను ఇందిరా కాంగ్రెస్కి ట్రై చేశా సీటు కోసం.
ఓకే.
చేస్తే వాళ్ళు సీటు నాకు ఇవ్వ నిరాకరించారు. తెలుగుదేశం నుంచి ఆఫర్ వచ్చింది.
ఓకే.
అప్పుడు తెలుగుదేశం పార్టీలోకి నేను చేరటం, నేను 30-40 ఏళ్ళ మెజార్టీతో నెగ్గడం.
యా.
మొట్టమొదటి ఫస్ట్ క్యాబినెట్లో లేకపోయినా కాపుల తరఫున అప్పుడు ఈదాంజనేయులు గారు ఉన్నారు, ఆయన చనిపోయారు. చనిపోతే మరి బై ఎలక్షన్ వచ్చింది. అప్పుడు కాపుల తరఫున ఎవరిని పెట్టాలని నిర్ణయం చేయాల్సి వచ్చినప్పుడు నన్ను చూస్ చేసుకున్నారు ఎన్టీ రామారావు.
ఓకే.
అంతకుముందు నాకు ఒకసారి ఎమ్మెల్యే చేసుకున్నాను 72లో, అదొకటి. అంతకుముందు జడ్పీ చైర్మన్ చేశాను, సమితి ప్రెసిడెంట్గా చేశాను. ఇవన్నీ నాకున్నటువంటి అనుభవం దృష్ట్యా నన్ను తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు మీరు ఇన్ని పార్టీలు మారారు, బట్ నాకు తెలిసి ఎప్పుడు ఒక పార్టీకి గెలిచి ఇంకో పార్టీకి వెళ్ళాలి నాకు తెలిసినంతవరకు. మీరు ఇప్పుడు ఒక పార్టీలో గెలిచిన వాళ్ళు ఇంకో పార్టీలోకి వెళ్ళొచ్చా? వెళ్ళటం అది ఎంతవరకు నీతివంతం, ఎంతవరకు కరెక్ట్, మీరు ఏమనుకుంటున్నారు?
నేను ఇది పార్టీలు మారినప్పుడు ఎందుకు మారాల్సి వచ్చిందో, ఏ సందర్భంలో మారాల్సి వచ్చిందో నా పుస్తకంలో రాసుకున్నాను క్లియర్గా. ఎప్పుడూ కూడా ఓ పర్టికులర్ పార్టీని వదిలేయటానికి సకాలం లేకుండా ఎప్పుడు నేను పార్టీని వదలా.
అవును.
నేను తెలుగుదేశం నుంచి మళ్ళీ ఎన్టీ రామారావు క్యాబినెట్లో ఉన్నప్పుడు, ఆ తెలుగుదేశం పార్టీలో 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఆఖరిలో రాజీనామా చేసి బయటకు వచ్చేసి మళ్ళీ కాంగ్రెస్లో చేరిన సందర్భం కూడా అప్పుడు రంగా అసోసియేషన్ కాలం.
అవును.
అప్పుడు రంగా విషయంలో నేను ఎన్టీ రామారావు ఫాలోయర్గా ఉన్నప్పుడు నేను చెప్పింది వినలేదు రామారావు అనే కారణంగా నేను రాజీనామా చేసి బయటకు వచ్చా.
హ్మ్.
నేను అప్పుడు చెప్పింది వినుంటే రంగా అసాసనం జరగకపోయేది.
ఓకే.
ఆ గొడవ అంతా తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఏమాత్రం కూడా జరిగి ఉండకపోను అని నేను చెప్పింది వినలేదు అనే ధోరణి మీద అక్కడ ఉండటం అనవసరం ఉద్దేశంతో నేను రాజీనామా చేసి మళ్ళీ తెలుగుదేశాన్ని రాజీనామా చేసి రావటం.
హ్మ్.
తెలుగుదేశంలో ఎందుకు చేయగలను మీకు చెప్పాను కదా, నేను డైరెక్ట్గా రెడ్డి కాంగ్రెస్ నుంచి వచ్చాను కానీ తెలుగుదేశం నుంచి అప్పుడు రెడ్డి కాంగ్రెస్ పోయి ఇందిరా కాంగ్రెస్ వచ్చింది.
అవును. అవును. అవును.
అంతేకాని అప్పుడు నేను కాంగ్రెస్ రాజీనామా చేసి మాత్రం రాలా, తెలుగుదేశంలోకి వచ్చాను. తెలుగుదేశం నుంచి బయటికి వెళ్ళినప్పుడు ఇది కారణం రంగా అసోసియేషన్. మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చిన కారణం ఏంటంటే, ఒకసారి చెప్పాను కదా, రాజశేఖర రెడ్డి గారికి నాకు పలానా కారణంగా ఇంకా కాంగ్రెస్లో ఉంటే ఏం ప్రయోజనం లేదు, నా భవిష్యత్తు ఇబ్బంది ఉంది అన్న ఉద్దేశంతో నేను బయటకు రావడం జరిగింది.
అవును.
అంతేకాని ఏదో ఏదో పవర్స్ వస్తాయి. నేను ఈ పార్టీలో అది కాదు, చిరంజీవి గారి పార్టీలో చేసినప్పుడు కూడా నేను ఏ పదవి ఆశించలా.
వైఎస్ఆర్‌సీపీలో. హ్మ్.
2009లో నేను ఏ శాసనసభ అడగలా, పోటీ పెట్టలా. చిరంజీవి గారిని తీసుకొచ్చి అప్పుడు పాలకొల్లులో పోటీ పెట్టడం జరిగింది. లేకపోతే నేను పాలకొల్లులో పోటీ పెట్టాల్సింది కూడా నేను విరమించుకుని ఆయనకి సపోర్ట్ చేయడం జరిగింది.
ఆ! మీ గురించి మీరు కరెక్ట్. మిమ్మల్ని గురించి నేను అనలా.